ఒక్కో design four hundred pieces and two hundred pieces stock అవైలబుల్గా ఉన్నాయి. రెడీ టు డిస్పాచ్లో అయితే ఉన్నాయి. ఇంకా ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయని తెలుసుకొని ముందు welcome to my channel Harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మన ఛానల్లో డైలీ వీడియోస్ మీకు కావాలి అనుకుంటే పక్కన బెల్ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకున్నారంటే మీరు మీకు డైలీ నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఇంకా మీకు కలెక్షన్స్ చూస్తున్నారు, చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర, ఆఫర్లో ఉన్నాయి. ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి ఓన్లీ వన్ డేనే ఉంటుంది. ఈ ఆఫర్లో మీరు బుక్ చేసుకున్నారు అంటే సేమ్ ప్రైస్తో వస్తుంది, ఓకేనా? మీరు లేట్ చేయకుండా ఆర్డర్ ప్రాసెస్ తెలుసుకొని ఆర్డర్ పెట్టుకుంటారని అనుకుంటున్నాను. మన ఛానల్లో గివ్ అవే పార్టిసిపేషన్ జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే. గివ్ అవేలో మీరు పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండాలండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూశారు అంటే మీరే గివ్ అవే విన్నర్ అవ్వచ్చు, మీరే గివ్ అవే విన్నర్ కూడా, ఓకేనా? మీరు చూస్తున్నారు కదా కలెక్షన్ ఎంత బాగున్నాయో, చాలా మంచి క్వాలిటీతో అయితే ఉంటాయండి. ప్రీమియం క్వాలిటీ అనేది ఉంటుంది మన దగ్గర. లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో ఉన్నాయి. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూసారంటే మీకు నచ్చిన కలెక్షన్ని మీరు ఆర్డర్ పెట్టుకుంటారు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడం అంటే మీరు ఏదైతే కలెక్షన్ చూడాలి అనుకుంటున్నారో గ్రీన్ బీడ్స్లో అండ్ వైట్ కలర్ స్టోన్ రావాలి, ఇలా మీకు ఉంటుంది కదా పలానా జ్యువెలరీ కావాలని, అలాంటి కలెక్షన్స్ ఈరోజు వీడియోలో ఉంటాయేమో, మీరు మిస్ అవ్వచ్చు కదా. సో అందుకని స్కిప్ చేయకుండా చూడండి అంటున్నాను, ఓకేనా? ఈ ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి ఓన్లీ వన్ డేనే ఉంటుంది. ఈ వన్ డేలో మీరు బుక్ చేసుకున్నారంటే సేమ్ ప్రైస్తో అయితే వచ్చేస్తుంది. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. మీరు సింగ్ మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ అనేది చేస్తాము, ఓకేనా? అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ ప్రైస్ అయితే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు స్టాక్ ఎంత స్టాక్ అయితే ఉందో. ఒక్కొక్క పీస్ వచ్చేసి two hundred pieces and four hundred pieces ఇలా స్టాక్ అయితే ఉంది. ఈ స్టాక్ కూడా వెంటనే అయిపోతుంది, ఎందుకంటే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి, హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి. మీరు లేట్ చేయకుండా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటున్నారు కదా, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలనే విషయం వీడియోలో చెప్తాను. ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అంటే స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు నా వాయిస్ వినకూడదు అనుకుంటే మ్యూట్లో పెట్టుకొని చూసుకోవచ్చు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏదో ఒక కలెక్షన్ మీకు నచ్చే ఉంటుంది కాబట్టి నచ్చిన కలెక్షన్ని అక్కడ ఆల్రెడీ ప్రైజెస్ అనేటివి ఆల్రెడీ వీడియోలో యాడ్ చేసాము. యాడ్ చేసిన ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న లేదా డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసుకోవడం అంటే ప్రజెంట్ ఆర్నమెంట్ అందుబాటులో ఉందా లేదా, ప్రైస్ వ్యాలిడిటీ టైం అందుబాటులో ఉందా లేదా అనే విషయం మీరైతే తెలుసుకొని వెంటనే అవైలబిలిటీ చెక్ చేశారు అంటే మా వాళ్ళు మీకు క్వైరీస్ చెక్ చేసి అవైలబుల్ ఉంటే అవైలబుల్ ఉందని చెప్తారు, లేకపోతే లేదని చెప్తారు. మీకు ఒకవేళ అవైలబుల్ ఉందని చెప్తే ఆన్లైన్ పేమెంట్ చేసేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ అంటే మీరు ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది, లేదా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది ఉంటుంది. ఈ మూడు ప్రాసెస్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. No cash on delivery అండి. ప్రజెంట్ మన ఛానల్లో క్యాష్ ఆన్ డెలివరీ అయితే అందుబాటులో లేదు. మీకు కావాలి అనుకుంటే ఆన్లైన్ పేమెంట్ చేసేసి వెంటనే ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మీరు పేమెంట్ చేసిన వెంటనే మీకు అడ్రస్ ఫార్మేట్ అనేది మీకు సెండ్ చేస్తాము. అదే ఫార్మేట్లో అడ్రస్ అనేది క్లియర్గా name, door number, street name, village, pin code, mobile number, state అనేది మీరు ఎంటర్ చేసి మాకు టైప్ చేసి పంపించారు అంటే క్లియర్గా మీకు సెవెన్ టు టెన్ డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయితే అయిపోతుంది. ప్లీజ్ చూసుకోండి, చాలామంది అడ్రస్ ఫార్మేట్లో పెట్టడం లేదు, నేమ్ పెట్టడం లేదు, మొబైల్ నెంబర్ ఇవ్వడం లేదు, మళ్ళీ రిపీటెడ్గా మేము అడగాల్సి వస్తుంది. సో మీరు చూసుకొని నేను చెప్పిన ఫార్మేట్లో మీరు పెట్టారు అంటే క్లియర్గా మీకు సెవెన్ టు టెన్ డేస్లో అయితే ఆర్డర్ అయితే రిసీవ్ అయితే అయిపోతుంది. ఒకవేళ డిస్పాచ్ టైం లేట్ అయినప్పుడు మాత్రమే మీకు డెలివరీ టైం అనేది లేట్ అవుతుంది. ఇలా లేట్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు ఇవన్నీ క్లియర్గా చూసుకొని అవైలబిలిటీ చెక్ చేసినప్పుడు అర్జెంట్ ఆర్డరా కాదనే విషయం కూడా మీరు చెప్పారు అంటే మీ ఆర్డర్ ప్రాసెస్ అనేది ఈజీగా జరిగిపోతుంది, డెలివరీ కూడా ఈజీగా అయితే అవుతుంది. ఓకేనా? మన ఛానల్లో మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే అండ్ ప్రైజెస్ నచ్చినట్లయితే, జ్యువెలరీ కలెక్షన్ నచ్చినట్లయితే, అంతకంటే మించి క్వాలిటీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి టూ మెంబర్స్కి మన ఛానల్ని షేర్ చేసి వాళ్ళను కూడా ఫాలో అవ్వమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అండ్ పర్చేస్ కూడా చూసి, క్వాలిటీ చూసి మీ దగ్గర చూసి వాళ్ళకి రిఫర్ చేయండి. వాళ్ళని కూడా పర్చేస్ చేసేలాగా మీరు వాళ్ళకి రిఫర్ చేశారు అంటే వాళ్ళు హోల్సేల్ ప్రైజెస్లో మంచి జ్యువెలరీ కలెక్షన్ అయితే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఓకేనా? మీరు మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పినట్లుగా రిఫర్ చేసేసి వాళ్ళకి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా మన ఛానల్ని షేర్ అయితే చేసేయండి. మీరు సింగిల్గా తీసుకున్నారంటే ఒక ఫిఫ్టీ రూపీస్ ప్రైజెస్ ఎక్కువే ఉంటాయి. అదే కాంబోలో తీసుకున్నారంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ లెస్ అయితే అవుతుంది. సో మీరు చూసి తీసుకోండి. కాంబోస్ తీసుకున్నారంటే మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. Short and long neck piece, ear rings, వడ్డానం అయితే వచ్చేసింది. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయండి. మీరు కాంబోలో తీసుకోండి, కాంబో ప్రిఫర్ చేయండి. మీకు వెరీ వెరీ లో ప్రైస్తో అయితే వస్తుంది. అది కూడా మంచి క్వాలిటీతో అయితే వచ్చేస్తాయి. తక్కువ ప్రైస్ అంటున్నారు, లో క్వాలిటీతో ఏమైనా మాకు మీరు కొరియర్ చేస్తారని అనుకోవచ్చు. కాదండి, చాలా మంచి క్వాలిటీతో అయితే మీకు ఐటమ్ అనేది రిసీవ్ చేసుకుంటారు మీరు. మంచి జ్యువెలరీ కలెక్షన్ అండ్ క్వాలిటీ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. మీరు చూస్తున్నారు harshiyaan Collectionsలో చాలా మంచి కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా ఉన్నాయి. ఆ కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అన్నీ కూడా మన కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను నేను, మీరు చూసుకోవచ్చు. లేదా ఇన్స్టా పేజ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు అలా కూడా ఇన్స్టాని ఫాలో అయ్యి కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ కూడా నేను హైలైట్స్లో పెడతాను, మీరు చూసుకొని కూడా తీసుకోవచ్చు అనమాట. చాలామంది రియల్ పిక్స్ అడుగుతున్నారు sisters, టైం అయితే ఉండదు మీకు పిక్స్ పెట్టడానికి. సో మీరు చూసుకోండి, videos same as it is అయితే ఉంటుంది. ఇఫ్ ఒకవేళ మీకు ఎనీ డ్యామేజెస్ కానీ మీరు పెట్టిన ఐటమ్ మీకు రాకపోతే నేను రిటర్న్ తీసుకొని మీకు మళ్ళీ మంచి పీస్ అనేది పంపిస్తాను. ఓకేనా? మీరు టెన్షన్ పడకుండా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వన్ మినిట్ వీడియో అయితే తీసుకోండి పార్సల్ రిసీవ్ అయ్యాక. ఇది మాత్రం మిస్ అవ్వకండి.
మీరు తీసుకున్నారు అంటే అన్బాక్సింగ్ వీడియో క్లియర్గా మీకు మంచి పీస్ అనేది పంపిస్తాను. మీకు డ్యామేజ్ అయిన పీస్ తీసుకొని మీకు ఏదైతే ఐటమ్ సెలెక్ట్ చేసుకున్నారో ఐటమ్ మీ ఇంటికి మేము పంపిస్తాము, ఓకేనా? ఇలాంటి ఆఫర్స్ డైలీ ఉంటాయండి మన ఛానల్లో. ఈ ఆఫర్స్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఉండాలి. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేశారు అంటే ఇదే ఆఫర్స్తో ఇదే ఆఫర్స్తో మీకు డైలీ వీడియోస్ అయితే వస్తాయి, ఓకేనా? ఈ ఆఫర్ వ్యాలిడిటీ టైం అయితే ఓన్లీ వన్ డేనే ఉంటుంది. ఈ వన్ డేలో మీరు బుక్ చేసుకున్నారంటే సేమ్ ప్రైస్ అయితే వస్తుంది. మళ్ళీ మంచి కలెక్షన్స్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్.